నమస్కారం బిఆర్కే భక్తి ఛానల్ కి స్వాగతం నేను మీ కీర్తి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శివరుద్ర సాధువు గారు గురువు గారిని అడిగి మనకున్న సందేహాలని తెలుసుకుందాం నమస్కారం గురువు గారు ఒక సందేహం గురువు గారు మాంసాహారం తిన్న తర్వాత దేవాలయాలకు వెళ్ళొచ్చా తలస్నానం చేసి సాయంత్రం పూట మనం దీపారాధన చేసుకోవచ్చా దేవతలకి ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే మాంసాహారం అన్నారు మాంసాహారం తర్వాత దీపారాధన కానీ దేవుడి ఆరాధన కానీ ఇంకేదైనా భక్తి పారవర్షి విషయాలు కదమ్మా మాంసాహారానికి శాకాహారానికి తేడా చెప్తాం పూర్వం ఒక ఊర్లో ఒక దేవత కేవలం కొబ్బరికాయలే కానీ ఇంకేదన్నా కానీ ఇంకేదన్నా కాదు ఇంకేదన్నా కాదని స్వీకరించేది అంతే భక్తులు ఏం చేశారంటే ఈ మాంసాహారం ఎక్కడి నుంచి పుట్టిందో చెప్తున్నాం భక్తులు ఏం చేసేయాలంటే అమ్మ తీవ్ర స్థితిలో ఆలోచనలు ఉన్నారు అబ్బా బెల్లం తింటున్నది కొబ్బరికాయలు తింటుంది అన్ని తింటుంది ఏవేవి తింటుంది ఎలాగ పోతుంది చేస్తున్నది అమ్మవారు కానీ అందరికీ జరిగినట్టుగానే పనులు నాకు జరిగితే లాభం కొంచెం బాగా జరగాలి అన్న ఉద్దేశంగా ఆయన గారు ఏం చేశారంటే అభం శుభం తెలియని ఒక లాగా నేను పుట్టాలి అప్పుడు నన్ను దేవత విషయ వివరణలో స్వీకరించేలా చేయాలి అని అన్నప్పుడు ఏ విధంగా పుడతారు మీరు అని కోరిక కోరుతారు కదా ఎవరైనా నేను జింకలాగా పుట్టాలి అని కోరుకున్నారు మన దగ్గర ప్యూరెస్ట్ వెజిటేరియన్ ఏది అని అంటే అమ్మ ఈ జింకనే అది బాగా అదే ప్యూర్ గా తింటది అంటే వనమూలికలు తినడు ఇవన్నీ తినడం అదొక్కటి మాత్రమే చేయగలదు దాని వివరణ వేరుండదు పూర్వం కూడా రాజులు జింక మాంసమే మొదటిస్తాయి ఇప్పుడు అంటే మేకలు ఉన్నాయి కానీ ఒకప్పుడు జింక మాంసానికి ఎక్కువ విలువ ఉండేది మన దగ్గర ఉన్నాయి దాని వివరణలు ఉన్నాయి ఈ మొఘల్ సామ్రాజ్యంలో కాకతీయ సామ్రాజ్యంలో వీటి ప్రస్తావన కూడా వస్తూ ఉంటది అప్పుడప్పుడు అయితే ఈ జింకను ఏం చేశారంటే ఒక భక్తుడు తీసుకొచ్చి ఇదేదో బాలే ఎగురుతుంది కదా చూడ్డానికి ముచ్చటగా ఉంది అమాయకంగా ఉన్నది అని చెప్పి తీసుకొచ్చి అమ్మవారికి బలి ఇస్తాడు జింకని తీసుకొచ్చి బలి ఇవ్వడం అంటే ఎలా ఇస్తాడు అది కూడా ఇది చాలా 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 పవిత్రముగా ఉన్నది నేను అమ్మకి పవిత్రమైనది పెడుతుందని ఇస్తాడు ఈయన గారు తల ఏమనుకోయగానే ఏం చేస్తాడు విష్ణు దగ్గరికి వెళ్తాడు ఏమయ్యావు విచావు వరం నాకు నేను పవిత్రమైన నన్ను ఇమీడియట్లీ తీసుకెళ్లారు అక్కడ చేశారని ఆయన వర్షం బాధ మనం కొంచెం గా మాట్లాడుతున్నాం అంతే ఆయన గారు విచిత్ర పోతాడు ఇక్కడ నువ్వు కోరుకుంది ఏంటంటే భక్త నన్ను స్వచ్ఛంగా పవిత్రముగా చాలా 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 తెలివిగా కోరిన ఆ కోరికని నీకంటే తెలివైన వాడు తీసుకొచ్చి బలిచ్చాడు అంటే అమ్మకి నీకంటే మెప్పు నీకంటే పేరు రావాలని అక్కడ ఇచ్చాడు కదా ఇక్కడ పొరపాటు ఎవరుదో తెలుసా మిత్ర నీ యొక్క ఆలోచన మాంసాహారమే అమ్మకు తింటుందని శాకాహారమే అమ్మ తింటుందని రాసి లేదు ఎక్కడ ఏ దేవత కూడా బలి కోరదు బాగా గుర్తుపెట్టుకోండి బలి అనేది ఏ దేవత కోరలేదు ఎక్కడ రాసి లేదు మనము మన భక్తిగా ఇచ్చుకున్నాము దున్నపోతులు కోసేవాళ్ళు పెద్ద పెద్ద ఏమంటారు మేకపోతులు గొర్రెపోతులు కోసేవాళ్ళు మన దగ్గర ఉన్న తరుణాలు ఇవన్నీ కలకత్తా దగ్గర కోసేవాళ్ళు ఇదంతా కోసే కార్యక్రమాలమ్మ కేవలం మహంకాళి దగ్గరే ఉండేది అంటే రూపం దగ్గరే ఈ మిగతా ఎవరి దగ్గర ఉండకపోయింది నరసింహస్వామి దగ్గర ఉండేది అది వేరు విషయాలు అలా ఉన్నప్పుడు ఆ భక్తుడికి పరమాత్ముడు ఏం చెప్పాడంటే నీ కోరిక ఇప్పుడు మొదలైంది కదా దానికి అర్థం ఒక జింకని కాని ఒక మేకని కాని బలి ఇస్తే ఒక దేవత ఎంత ఆనందపడుతుందో అలాంటి వస్తువే భూమండలంలో ఒకటి ఉన్నది దాన్ని కొట్టినా ఆ దేవత అంతే ఆనందపడుతుంది దాని పేరే కొబ్బరికాయ మనం కొడతాం కదా కొబ్బరికాయ ఎందుకు పవిత్రత అయింది ఆ కొబ్బరికాయ అని అడిగినప్పుడు ఆయన గారు ఇచ్చిన ప్రశ్న మహావిష్ణువు ఒక కొబ్బరి ఏదైతే ఉంటుందో మా భాగం భాగం అంతా ఈ మాంసపు ముద్దలు దానిపైన వెనకాల వచ్చి వెనక భాగాన చూస్తే జుట్టు జుట్టుతోనే ఉంటుంది కదా లోపల చూస్తే రక్తము ఆ నీళ్లు లోపల ఉన్న మాంసపు అంటే ఎముకలతో సంబంధించింది ఇవన్నీ ఎలా రుజువు చేస్తారు ఇది పవిత్రమైనది అంటే దానికి మహాముక్కంటి అనుమతి అవసరం కాబట్టి వెనక మూడు ఉంటాయి దానికి అలా అంటే తండ్రి అనుమతి అది అలా ఉన్నప్పుడు దాన్ని తీస్తేనే కనబడుతుంది లేకపోతే అలా తీసినప్పుడు ఆ కొబ్బరికాయ కొట్టిన ఒక మేకని కానీ ఒక మీరు ఏదైతే బలి ఇయాలనుకుంటున్నారమ్మా దానితో సమానం అని చెప్పి శాస్త్రాలు చెప్పాయి అంటే పవిత్రంగా చెయ్యండి అని చెప్పి ఇప్పుడు మీరు అన్న విషయం అమ్మా మనిషి చేసుకున్నాడా ఇది దేవుడు చేసి పెట్టాడా అంటే మీకు అర్థమైనది మనిషి చేసుకున్నాడు ఇక్కడ దేవుడు చెప్పింది ఏంటంటే మనస్సు అంతఃకరణ శుద్ధితోని మాత్రమే నాకు పూజ కావాలి నేను మిమ్మల్ని ఆరాధిస్తా దీవిస్తా మీకు ఏదైనా చేస్తా కానీ మానవులు చేసుకుని నేను తెలుసా అమ్మా ఒక మేకనే ఇస్తే నాకు బాగా కోరిక నేను నాలుగు మేకలు ఇస్తే నాకు ఐదు మేకలు ఇస్తా అని చెప్పి నీవే ఒక్క మాట మనం ఇద్దరం ఓ బోల్డ్గా చెప్తే అమ్మా ఇంతవరకు ఏ దేవుడన్నా ఒక వస్తువు తిన్నట్టు రుజువుందా లేదు తాగినట్టు పోనీ స్వీకరించినట్టు కనీసం వస్త్రం కట్టుకున్నట్టు వస్త్రం కట్టుకున్నట్టు ఏది లేదు కదా మరి అది తినేది నీవే కదా నీ నాలుక రుచి మరుగుతే మరి పరమాత్మని ఎందుకు మనం అది చేయాలి అది తెలుసుకోవాలి ఇప్పుడు నీవు నీకు రుచికరమైన కావాలని నా నేను వండుకున్నయన్ని దేవుడికి పెడుతున్నా అని చెప్పడం నిజం ఆయన నిన్నే నువ్వు తినడానికి చేసుకోమన్నాడు ఆయన కానీ ఆయనతో స్వీకరించలే ఆయన పరమాత్ముడు ఆయన ఆది బీజం అంటే నీలో ఉన్న సూక్ష్మతనే చూస్తాడంటే అది భక్తి మనస్సాక్షిని అలాంటిది స్వీకరించిన ఆయనకి మనం ఏమిచ్చి ఆయనని మనము తృప్తిపరచగలం తెలుసా అమ్మా పుణ్యం మాత్రం ఇచ్చే మనస్సాక్షిని మాత్రం ఇచ్చే కదా అంటే గెలవకపోతే అమ్మా మాంసాహారం శాకాహారం తిన్నా తినకపోయినా నీ పూజ ఫలించదు గమనించండి సాదులం కదా శాకాహారం బాగా తింటాం ఎక్కడ కొడితే అక్కడ కూర్చొని భిక్షాటన్నా పలు రకాలు పెడతారు బాగా తినేసేసి ప్రశాంతంగా నిద్రపోతాను నేను నిద్రపోయిన తర్వాత లేచి పరమాత్మ నమస్కారం పెట్టేసి పోతే తండ్రి గా చూస్తాడు అదే నేను అన్నం పెట్టిన వాడికి అన్నదాత అసఖీ అన్నాన్ని వండించడానికి ఆ దాత అంటే ఎవరైతే ఈ రైతు ఉంటాడు కదా రైతు దాత సుఖీభవ అని ఇలాంటి మనం అన్నాన్ని సిద్ధం చేసి మానవ శరీరానికి ఇచ్చిన పరమాత్ముడికి మనం ఎప్పుడు కృతజ్ఞత అయి ఉండాలి అని చెప్పేసి ఇంతమందిని సుఖీభవ అని అంటాం కాదు ఆ సుఖీభవ అనేది ఎవరంటారు తెలుసా తల్లి నీకు నిజముగా ఆకలి నిజముగా నీ నోటికి దొరికిన అన్నం తిన్నవాడే సుఖీభవ అని బాగా గుర్తుపెట్టు ఒక దగ్గరికి మేము వెళ్ళాం సందర్భం చెప్తున్నాం వాళ్ళు లేట్ ఎలా ఇస్తున్నారంటే అమ్మ ట్వెల్వ్ థర్టీ వన్ ఓ క్లాక్ ఆకలి బాగా అవుతుంది భిక్షాటన చేస్తూ చేస్తూ అక్కడ కూర్చున్న పోయి అన్నం పెడుతున్న స్వామి అక్కడ ప్రతి రోజు పన్నెండు నుంచి మూడు గంటల వరకు అవుతుంది అన్నారు వెళ్ళామమ్మ లైన్ ఉంటుంది అలా ఈ త్రిశూలం ఏం చేస్తా అంటే ఇది నేను నడుముకు పెట్టేస్తాను లోపలికి నాకు ఈ పాశం ఉంది కదమ్మా ఎట్లాపడికి పెడతా ఎక్కడన్నా పెడితే బాగుండదని పెట్టేసుకొని వెళ్తే వాళ్ళు నాన్ను గమనించారు చెప్తాను హరే కృష్ణ మందిర్లో చూశారు చూసేసి ఆయన గారు అందరు బాగానే ఉండాలిగా అందరికి ప్లేట్ ఇస్తున్నాడుగా నాకు ప్లేట్ ఇస్తున్నాడు నా నాయనకున్న అందరు ప్లేట్ ఇస్తూ హరే కృష్ణ అని ఇస్తున్నాడు ప్లేట్ మంచిదే అలా ఇవ్వడం చాలా మంచిది హరే కృష్ణ అని అంటేనే ఇస్తున్నాడు ప్లేట్ ఆయన అప్పుడు హరే కృష్ణ అని తీసేసుకుంటున్నారు నా వంతు వచ్చింది తల్లి హరే కృష్ణ అని అన్నాడు మామూలుగా హరే కృష్ణ అని అనకుండా నేను ఓం అన్నా హరే కృష్ణ అని మళ్ళీ గట్టిగా అన్నాడు అంటే ఓం నమ శివాయ అని నేను అన్నాను మళ్ళీ హరే కృష్ణ మూడోసారి అన్నాడు అన్న తర్వాత వెనకాల ఉన్న వాళ్ళు వీళ్ళు గమనిస్తారు కాబట్టి లేట్ ఇచ్చేసాడు ఇచ్చేసిన తర్వాత నేను అక్కడికి వెళ్ళేసిన తర్వాత అమ్మ అన్నం తీసినంత కొంచెం వేశారు కొంచెం నెగ్లిజెన్స్గా వేశాడు ఇలా కర్రీ కొంచెం నెగ్లిజెంట్ అంత యూనిటీ చూస్తున్నారు వాళ్ళంతా అన్నం కడుపు నిండా బాగానే తినేశాడు నా వెనకాల ఒక స్త్రీ వచ్చింది రెండోసారి భోజనానికి గర్వంతో ఉంది ఆవిడ చిన్న బిడ్డను కూడా తీసుకొచ్చింది నాకు తెలిసి రోజు వస్తది మా పాపం తినడానికి స్థితి పరిస్థితి గమనించాం రెండోసారి రాకూడదమ్మా అని గట్టిగా అన్నాడు ఆయన గారు ఇలా వెనక్కి చూసా చూసి కొద్దిగా వేసేయండి మీరు అని అంటే నా మాట కూడా వాల్యూ కూడా పక్కన జరిపిస్తాను నేను ఇలానే ఉన్నాను మళ్ళీ ఇలానే ఉన్నాను అన్ని పట్టుకొని ఉన్నా ఐదు అన్ని పెట్టుకొని ఇలానే ఉన్నాను నేను కూడా అని స్పష్టంగా కనబడుతుంది అలాంటి నన్ను కూడా కొంచెం లైట్ డిస్కషన్ లాగా జరిపినప్పుడు ఆ అమ్మని నీట నుంచి చూసి కొంచెం అన్నం ఏంటంటే కొంచెం అవమానంతోనే కోపంతో వేసేసాడు వేసినాక అంతా అన్నం తినేసి వచ్చి చేతులు కడుక్కున్నాం కడుక్కున్న తర్వాత నేను ఈ అమ్మని పిలిచా అడిగాను బీహార్ వాళ్ళు వాళ్ళు ఎన్నో మంత్ అంటే సెవెంత్ మంత్ మా ఆయన చేయడం అది అంటే అర్థమైపోయింది పరిస్థితి నేను వచ్చాను అక్కడికి మళ్ళీ వచ్చిన తర్వాత గట్టిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పిన హరే కృష్ణ మిత్ర అని అన్న అంటే వాళ్ళు నా వైఫ్ చూస్తలేరు హరే కృష్ణ మిత్ర అంటే కూడా చూస్తలేరు నేనన్నా మిత్ర వినబడుతుందా హరే కృష్ణ అని అంటే ఇప్పుడు అన్నట్లే హరే కృష్ణ అని అంటే గా మాట్లాడుతున్నాడు అన్నాన్ని నీవు లక్షల మందికి పెడుతున్నావుగా ఆకలితో వచ్చిన వాడికి కంచంలో హరే కృష్ణ అంటే హరే కృష్ణ అని తీసుకోరు మిత్ర కంచం నిండా అన్నం వేసి అన్నం వృధా చేయకండి స్వామి ఆడ మళ్ళీ రెండు సార్లు కాకపోతే మూడు సార్లు పెట్టుకోండి అక్కడ స్వీట్ ఉంది ఇక్కడ పప్పు ఉంది అక్కడ నీళ్లు ఉన్నాయి అక్కడ మజ్జిగ ఉంది తాగండి అనండి అవన్నీ తిన్న తర్వాత నిజంగా హరే కృష్ణ అని అంటారు అంతకి జ్ఞానం లేదా అని అడిగితే వెళ్ళండి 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 అని ఇలా అనేసారు అక్కడ ఇరవై రెండు మంది ఆపారు నన్ను అక్కడ వాళ్ళకి ఇచ్చా మా మామూలు ఏలే హరే కృష్ణ అన్న దగ్గర హరే కృష్ణ లేడు శంకర ఆకలితో ఉన్నవాడు పరబ్రహ్మ స్వరూపం వచ్చారో తెలియదు అక్కడికి అన్నం పెట్టవయ్యా అంటే హరే కృష్ణ ఏందయ్యా నీవు అన్నం పెట్టినాక నేనే హరే కృష్ణ అని చెప్పేసి కృష్ణ ఎంతటి జగదేక వీరుడవయ్యా నా కడుపు నింపి కదా నేను ఊరంత అనుకుంటూ పోతా కదమ్మా పరమాత్ముడు చెప్పింది అది కదా నా కడుపు చూసే నీవు ఆ కంచంలోనే హరే కృష్ణ అని అంటే ఎక్కడి హరే కృష్ణ ఎక్కడి శ్రీకృష్ణుడు తల్లి ఎలా చెప్పాలి నాకు స్వామి వృధా చేయకండి రోజు రండి ఎప్పుడైనా వచ్చినప్పుడు రండి తినండి అంటే అమ్మా కృష్ణ ఎంత గొప్పయ్యా నీ భక్తులు ఎంత గొప్పయ్యా నీ గుడి అని నేను అనలేనమ్మా అక్కడ మనం విచక్షణ కోల్పోతున్న దగ్గర ఏ భగవంతుడు లేడ తల్లి నేను అన్నది మీకు అర్థమైనా అంటున్నాడు మాంసాహారం సాకారం అనేది మనసు వంటకరణ శుద్ధి లేని ఏ భక్తి కూడా ఎప్పుడు కూడా విలువలు ఇవ్వదు మాంసాహారం ఎందుకు తినకూడదు తింటే ఎందుకు పోవద్దు అంటున్న విషయం ఎందుకు చెప్తున్నా అంటమ్మా మాంసాహారం తిన్నప్పుడు నీ శరీరంలో కొన్ని కదలికలు కొంచెం మైక్రో లెవెల్స్ ఎక్కువగా డైజెస్టివ్ సిస్టమ్ చాలా డిపెండెన్సీ వస్తుంది అంటే ఎలా చెప్పొచ్చు అంటే కావురం అంటాం మన దగ్గర అంటే కొంచెము కొవ్వు పట్టే అవకాశాలు ఎక్కువ ఉండొచ్చు అని ఒకవేళ ఎత్తు బాగుంటే నీ కొవ్వు బాగా పట్టేసిందనో ఇట్లా కొన్ని అప్పుడు ఏం చేసేవాళ్ళు ఈ మాంసాహారం ఎవరు తినడానికి ఇచ్చేవాళ్ళు ముఖ్యంగా అంటే యుద్ధానికి వెళ్ళే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు క్షత్రియులకు ఇచ్చేవాళ్ళు యుద్ధ సన్నాహాలు చేసే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు ఎందుకు ఇచ్చేవాళ్ళు అంటే మరి నువ్వు బలంగా పౌరుషంగా ఉంటే ఎదురు ఎదురుకోవాలి ఈ తరుణం తరుణది ఇంత విలువ ఉన్నది ఈరోజు ఏమైపోయి చూసారా బలంగా ఉన్న అదే తింటుండు బలహీనంగా ఉన్న వాళ్ళు అదే తింటున్నారు కానీ మనసుతో తింటలేరుగా మీరన్న శాకాహారం ఎంత ఎంతమంది ఈ రోజుల్లో తప్పుతో లేరు తల్లి మాంసాహారం తిన్న వాళ్ళు ఈ రోజు ఎంతమంది పవిత్రంగా లేరు మా తల్లి అవును గురు కాబట్టి మాంసాహారము మాటికి తప్పు శాకాహారం ముమ్మాటికి తప్పు అని అనకూడదు ఎందుకంటే ఒక మేకను గానీ కోడిని కోస్తే శబ్దం వస్తుంది కదా అంటే అరుస్తాయి కదా అవి బాధపడతాయి కదా మరి అదే కూరలను కోస్తే రాదంటారు ఎందుకు రాదు కాకపోతే వినబడదు అక్కడ ఏంటంటే కనబడుతుంది వినబడుతుంది కాబట్టి ఆ జంతువులకున్న ప్రాణం కూడా ఈ యొక్క వృక్షాలకి ఈ యొక్క కూరగాయలకి కూడా ఉంటది ఈ కూరగాయలకి ప్రాణం లేకపోతే ఎలా పెరుగుతాయి మరి అదొక డౌట్ మళ్ళీ కాబట్టి రెండింటికి ప్రాణాలు ఉంటాయమ్మా ఇక్కడ ఏంటంటే చలనం కనబడుతుంది ఇక్కడ చలనం కనబడదు కాబట్టి మన మనస్సు ఆ చలనాన్ని చూసి తట్టుకోలేదు కాబట్టి శాకాహారం ముఖ్యమైనది ఇందుకు దాని ప్రత్యేకత ఉంది ఆ గిల కొట్టుకుంటున్న ఆ మేకను కోసుకొని తినడం అనేది ఎంత మనస్సు బాధ కదా అక్కడ అక్కడ ఖండించాలి జీవకణాన్ని చంపకూడదు అందుకనే ఇక్కడ ఉన్న విలువ ఇలా చెప్పాలి శాకాహారం బాగుంటది ఫ్లెక్సిబిలిటీగా ఉంటదని కాదు ఇంగ్లీష్ వాళ్ళు పెద్ద పెద్ద సైంటిస్ట్ ఉన్నారు మరి వాళ్ళు లేదు కదా మాంసాహారం మరి ఎందుకు వాళ్ళు సైంటిస్ట్ అయ్యారు జ్ఞానం అనేది పరమాత్మ ఇచ్చేదమ్మా చాలా చక్కగా వివరించారు గురువు గారు ధన్యవాదాలు నమస్కారం